నెక్స్ట్ అండి, అద్దరిపోయే కాంబినేషన్ కదా. అద్దరిపోయే కాంబినేషన్లో three piece set branded item. ఇది వచ్చేసి హెవీ కాటన్లో వస్తుంది విత్ చికెన్ వర్క్. సో మీకు సెల్ఫ్లో మొత్తం చికెన్ వర్క్ ఉందండి, మీకు కనిపిస్తుందో లేదో. ఓవరాల్ టాప్ మొత్తం వర్క్ అనేది ఉంది. ఓవరాల్ టాప్ మొత్తం థ్రెడ్ వర్క్ అనేది, ఆ, చిన్న చికెన్ వర్క్ అనమాట. మొత్తం చికెన్ వర్క్ ఐడియా ఉంది కదా, సో ఆ విధంగా అనమాట. మొత్తం టాప్ మొత్తం వచ్చేసింది. Three by fourth hands and కింద కూడా మనకు వచ్చేసి ఇందులో కూడా మనకి చికెన్ వర్క్ ఉంది. సో ఇందులో కూడా వర్క్ అనేది ఉంది. అండ్ దుపట్టా కలర్ కానీ డ్రెస్ కలర్ కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ దీనికి కలర్ అండ్ క్లాత్ చాలా బాగుందండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే నేను కలర్కి ఇచ్చేసాను. సో ఎందుకంటే అంత చాలా రేర్గా దొరుకుతాయి ఇలాంటి కలర్స్ అనేది మనకి చాలా రేర్గా దొరుకుతాయి. ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అవుతాయి అండ్ క్లాసీ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ లుక్ మంచి క్లాసీ వస్తుంది. Complete three piece set item.